అంటే తుప్పలంటే వెళ్ళాలి, చేలోకి వెళ్ళమంటే ఆ గులాయిలోని తోసప ఉంది, కాలేజ్ ఎత్తాడు అనమాట. కాలేజ్ ఉంది కుట్టేస్తుంది. దానికి ముందు బాబాజీ చీమ కింద వెళ్ళి కుట్టారు. చీమ కుట్టినప్పుడు చూశాడు పాముని.
కుట్టినల్లా పాము చూసుకున్నారు.
అప్పుడు వచ్చాడు పెద్దాపురం మళ్ళీ పరిగెట్టుకుని, నా తప్పు మన్నించు బాబా.
వేరే
పాము కోటిని చీమ కోటితో తప్పించారు. కోటి రూపాయలు పోయిందని 1,00,000 రూపాయలు పోతుంది. 1,00,000 రూపాయలు బాబులు చెప్తే 1000 రూపాయలు పోతుంది. 1000 రూపాయలు బాబులు చెప్తే 100 రూపాయలు, 100 రూపాయలు బాబులు చెప్పినప్పుడు 1 రూపాయన పోతుంది. మరి అది కూడా పోకూడదు అంటే ఇంకా దానికి మనం ఏం చెప్పలేము. అంటే అది జరగాలన్నమాట. ఆ క్రియ బాబాజీ ప్రతిదీ విడమరిచి చెప్పుకోవాలి, ప్రతిదీ విడమరిచి చెప్పుకోవాలి. వీడు తెలియని వాడు, వీళ్ళు చెప్పకూడదు అని ఏం లేదు. నువ్వు అడిగితే ఇంకే పని చెప్తాను, నాకు తెలియకపోతే తెలుసుకుని చెప్తాను అంటున్నారు కదా ఉపన్యాసాల్లో. నాకు తెలియదు అంటే తెలియదు ఏమి ఉండదు అంటే అలా కూడా చెప్తారండి. ఆయన ఎవరో ఒక ఆయన జడ్జి గారు అన్నాడు, పూజలు చేయకూడదు, అదేమి కాదు జ్యోతినే పూజించమంటున్నారు అన్నాడు. అవును అన్నాను. పూజ అధమం, ప్రార్థన మధ్యం, మౌనం ఉత్తమం, ధ్యానం ఉత్తమం. పూజ అంటే ఏంటి? ఇప్పుడు పూజ చేస్తాం, ఆ రోజే ఆ పని అవుతుంది, మర్నాడికి ఆ పూజ పని చేయదు. ఇవాళ పప్పు రేపు కాసిపోవాలి. ప్రార్థన చర్చిలో చేస్తారు కదా ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన, కొబ్బరికాయ కొడతాం కదా, అలా కళ్ళ నీళ్ళు వచ్చి హృదయం పవిత్రమైతే ఆ ప్రార్థన కొంతవరకు. దాన్ని మించి మౌనం. మౌనం ఎందుకు? మన ఊళ్ళో కుక్కలు అరుస్తుంటాయి పల్లెటూళ్ళలో, బాబు ఇవాళ కుక్కలు అరుస్తున్నాయి, ఏమన్నా బాబులా ఉన్నాడు అమ్మ, ఏమన్నా కుక్కలు ఎక్కడ అరుస్తున్నాయి, దొర కొట్టండి బాబు, చచ్చిపోయేలా ఉన్నారు కదా అంటారా పల్లెటూళ్ళలో?
ఏడుస్తాను అంటారు.
అంటే మౌనంగా ఉంటాయి కాబట్టి అంటే తెలిసిపోతుంది. సరే, మన కళ్ళ ముందే తెలుస్తుంది కదా. 6 నెలలకి తుఫాను వస్తుందనగా చీమలు ఇవన్నీ కూడా అండమాన్ దీవుల్లో తుఫాను వచ్చేటప్పుడు వేలు యజమాని కేకలేసి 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 గోల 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 పెట్టి వినలేదు. ఎందుకు అరుస్తుంది ఏం కనుక్కుంటున్నాడు. తిప్పేసింది కొంచెం పేపర్లో పడ్డది, తొండాన్ని చుట్టుకుందండి, పట్టిపోయింది. తుఫాను తాకి వచ్చి దాని దూరం దాటించేసిందండి. అది ఎప్పుడు మౌనంలో ఉంది. దానికి అసలు
మూగజీవులకి ఎవరు తెలుస్తాయి లేదు.
జ్ఞానం మొత్తం. ఆ జ్ఞానంలో వెళ్ళినప్పుడు ఈ 17 తెరలు ఉంటాయి కదా ఆకాశం, అందులో సౌండ్ వస్తుంది. అదే క్రీస్తు అంటాడు, ఆది ఎందు శబ్దం, శబ్దం దేవుని ఎందు, దేవుని లోకం తేజస్సు. అవల్ల కల్మ ఆదిలో ఉంది, నూరల్లా లోకం అంతా తేజస్సు అన్నాడు రసూలు. అవ్వాలంటే అది, కల్మ అంటే శబ్దం, నూరంటే లోకం, అల్లా అంటే తేజస్సు. కృష్ణ పరమాత్మ అన్నాడు సతేజం సదా నేను ప్రకాశిస్తున్నాను అంటున్నాడు. ఓంకారనాథం ఉంది, ఓం ఓం అంటున్నాడు, సృష్టికి మూలం. బుద్ధ భగవాడు అంటున్నాడు, ఎక్కడో ఒక స్వరం వినిపిస్తుందంటే ఆ స్వరంలో ఒక తేజస్సు కనిపిస్తుంది, వెలుగు, ఆ వెలుగే దైవం అంటున్నాడు.
వర్ధమాన మహావీరుడు 300 రోజుల్లో 60 రోజులు 40 రోజులు తినేవాడు, ఉన్న రోజులు తినేవాడే కాదు. పచ్చాకుల్లో కూడా జీవం ఉంది పాపమని ఎండాకులు తిని బతికాడు. అయినే దివ్య బ్రహ్మ. ఆ దేవబ్రహ్మే బుద్ధ బ్రహ్మ, ఆ భోగి గడ్డే క్రీస్తు ప్రభు. అక్షర బ్రహ్మే మహమ్మద్ రసూలు వారు, ధర్మ బ్రహ్మాచార్య శ్రీకృష్ణ బ్రహ్మ. అందుకే యథా ధర్మాధర్మం ఏది సూర్యుడు కదా భగవద్గీతలో అధర్మం నేను వచ్చినప్పుడు నేను వచ్చి ఖండిస్తానంటే మనలో ఉన్న గుణాలు ఖండించను, కత్తి అట్టుకున్నారు నరకడం. అంత్యల గడియలో నేను తెల్లగుర్రం మీద వస్తానన్నారు బాబు. వీరభోగ వసంతరాయుడే వస్తాను బ్రహ్మంగారు. ఆయన వచ్చింది ఏంటి? శాంతి పతాక, తెల్లగుర్రం. ఆయన వెళ్ళినంతా శాంతి పతాక. ఆయన ఉండేది కూడా వీరభోగ వసంతరాయుడు. ఆయన జరిగినట్టు ఏ మహాత్ముడు జరగలేదు లోకంలో.